ఎలాగెళ్ళాలి?
ఎలాగెళ్తావంటే సెంటర్కి వెళ్ళు, ఆటో అట్టు స్టేషన్లో దిగు, రైలు ఎక్కు, నిడదవోల్లో దిగు, గుర్రబండి అట్టుకో, కోరుమావిడ వెళ్ళు.
పట్టుకున్నాం. దిగాం. ఎక్కాం. దిగాం. పట్టుకున్నాం. వెళ్ళాం.
అక్కడ దిగి ఆ చెరువు గట్టు అమ్మోరు గుడి వంట గట్టంపటే వెళ్ళిపో.
వెళ్ళాం.
జాగ్రత్త, గట్టు నిండా నిప్పులు, దారి చూసుకుని వెళ్ళు. ఆ అమ్మోరు గుడి పక్క నుంచి కుడేపుకి తిరిగి లోపలికి వెళ్ళు. ఆ ఎడం పక్కన అరుగు మీద కుంటే ఎక్కడ ఉంటాడు, ఆడితో మాట్లాడక, ఆడికి మనకి పడదా ఎగస్పతి. కుడైపు కూడా తిరక్కో బ్యాడ్ లేడీ ఉంటది, ఊరికి కొత్త కదా, అట్రాక్ట్ అయిపోయి దెబ్బ అయిపోతా.
అవును.
అలా తిన్నంగా వెళ్ళిపో. ఆ సందు చివరికంటా వెళ్ళిపోతే అక్కడ కరెంట్ స్తంభానికి ఆనుకుని ఉంటది.
ఏంటి పిడక?
యహ కాదు, మన బొడ్డు భద్రంగడి కొట్టు. అక్కడికి వెళ్ళి ఇలాగ హైదరాబాద్ నుంచి గంట స్తంభం వెంకటేశ్వరరావు గారు పంపారండి అని అడుగు. వాళ్ళు లేకపోయినాడు కొడుకుంటాడు, చేతిలో ఎట్టేస్తాడు.
ఏంటది?
ఎక్కాల బొక్కు.
ఎక్కాల బుక్క?
వెంకట్రామండుకో ఎక్కాల బొక్కు.
వెంకట్రామానుకో ఎక్కాల బుక్క ఎందుకు?
నీ అంకెలన్నీ అందులో ఉంటాయి. అమ్మయ్యా, వీడికి అడ్రస్ చెప్పేసి నువ్వు ఈజీగా వెళ్ళిపోతాడు. మనకెవడు చెప్తాడో ఏంటో.
ఇలాంటి మరెన్నో ఫన్నీ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి.